బాధితులకు సరైన న్యాయం జరగడంతో పాటు నేరాలు అదుపు చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్ను ఆకస్మిక తనిఖీ చేసిన అనంతరం పోలీస్ స్టేషన్ పరిసరాలతో పాటు పోలీస్ స్టేషన్లోని రిసెప్షన్ సెంటర్ సందర్శించి రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీస్ అధికారులు, సిబ్బంది వివరాలు, నిర్వహిస్తున్న పనితీరు, వారికి ఏదైనా సమస్యలు ఉన్నాయా అని సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్ పరిధి, భౌగోళిక పరిస్థితులు, మైన్స్ ముఖ్యమైన ప్రదేశాలు, పోలీస్ స్టేషన్ పరిధి గ్రామాల్లో ఎలాంటి నేరాలు అధికంగా జరుగుతున్నాయనే వాటిని ఏ విధంగా నియంత్రించాలని అనే అంశాలను అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదగా ప్రవర్తిస్తూ కేసుకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకుని జాప్యం చేయకుండా స్టేషన్కు వచ్చిన బాధితుల సమస్య పరిష్కరించాలన్నారు. బాధితులకు పోలీసులు అండగా ఉంటూ సత్వర న్యాయం చేస్తారనే నమ్మకం, భరోసా కలిగించే విధంగా ప్రవర్తించాలన్నారు. పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ఉంటూ తమ తమ విధులు క్రమశిక్షణతో నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో A C P Venkateswarlu, C I Mohan, S I Santosh పాల్గొన్నారు.
ఈరోజు ఈ శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్ సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. ఈ డ్యూరింగ్ ఎలక్షన్స్ క్యాంపెయినింగ్, దాని తర్వాత election and after that counting, అవన్నీ కొద్దిగా దాంట్లో ఎంగేజ్ అవడం వల్ల క్రైమ్ రివ్యూ ఎలా కొద్దిగా ఆ, ఎట్లా జరుగుతుంది, కొద్దిగా ఆ, వెనుకబడ్డట్టు అనిపించింది. అందుకని ఇమ్మీడియట్గా ఇక్కడ సర్ప్రైజ్ విజిట్ చేసి క్రైమ్ రివ్యూ కానీ, దాని తర్వాత లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది, తర్వాత ఎంత ఆ, ఇప్పుడు అంతా ఎలక్షన్ అయిపోయింది కాబట్టి మళ్ళీ back to normal, back to basics type రావడానికి కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి, తర్వాత కేసెస్లో స్పీడప్ చేయడానికి పెండింగ్ కేసెస్ అన్నీ, అలాగే మనకి ఇప్పుడు కొత్త చట్టాలు వస్తున్నాయి, బిఎన్ఎస్ఎస్ అని, బిఎన్ బిఎన్ఎస్ అని, అంటే భారతీయ శిక్షా స్మృతి, ఇవన్నీ ఉన్నాయి కదా. అవి ఐపీసీ, సిఆర్పిసి అండ్ ఎవిడెన్స్ యాక్ట్లు అన్నీ రిపీల్ అయిపోయి కొత్త చట్టాలు ఓ, ఆ, జూలై ఫస్ట్ నుంచి అమల్లోకి వస్తున్నాయి. దాంట్లో భాగంగా ట్రైనింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ ట్రైనింగ్స్లో ఎంతవరకు నేర్చుకున్నారు, ఆ చట్టాలకి ఈ చట్టాలకి ఎంతవరకు ఆ, అవగాహన వచ్చింది, తర్వాత పాత కేసులన్నీ టోటల్గా అన్నీ ఫైనలైజ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎవ్రీ డే విజిబుల్ పోలీసింగ్ కావాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. All the inspectors and S Is and ఇంకో including A C Ps, D C Ps, including myself, whenever there is a time, definitely will be on the floor, on the field and uh, do the visible policing. And uh, visible policing will be right from evening to light, uh, అందరూ నైన్, టెన్, లెవెన్, ట్వెల్వ్ వరకు కూడా విజిబుల్ పోలీసింగ్ ఇన్ షిఫ్ట్స్ లాగా విజిబుల్ పోలీసింగ్ పెట్టాలని అనుకుంటున్నాము. అవి విజిబుల్ పోలీసింగ్ నిన్నటి నుంచే స్టార్ట్ అయింది. Then will take care and will also protect the people's property and their lives, and we are committed for any.